Audio Jungle.
Hi అండి, welcome back to our channel Kollamarket YouTube channel. మనం ఈ వీడియోలో చూస్తున్నవి ఇవి homemade larva అండి. ఇది ఎలా తయారు చేయాలి, ఏటి కోళ్ళకి ఏటి ఎలా ఇవ్వాలి ఆహారం కింద అనేది వీడియోలో మనం ముందుగా ఎలా తయారు చేయాలనేది తెలుసుకుందాం. ముందుగా ఒక ఏదైనా బౌల్ లాంటిది కానీ ఒక గిన్నె లాంటిది తీసుకుని దాంట్లో మనం కొద్దిగా పత్తి చెక్క అనేది ఉంటుందండి, మనకు మార్కెట్లో దొరుకుతుంది. మార్కెట్లో వచ్చేసి కేజీ ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయల మధ్యలో అయితే ఉంటుంది. అలాగే ఈ పత్తి చెక్కని మనం బౌల్లో తీసుకున్న తర్వాత రెండు బౌల్లో కొంచెం తీసుకుని ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ కింద తీసుకుని దాంట్లో కొంచెం అలాగే మనం తవుడును కూడా యాడ్ చేసుకోవాలండి. లైట్గా కొంచెం ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు తవుడుని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని దీంట్లో వాటర్ అయితే పోయాలండి. వాటర్ మునిగేదాకా పోయాలండి. మునిగేదాకా పోసిన తర్వాత ఒక పది నిమిషాలు, ఒక పది నుంచి పదిహేను నిమిషాల మధ్యలో వేసిన తర్వాత అలా వదిలేస్తే కనుక అది కొంచెం మనకి ఉరుము అవుతుందండి. అంటే కొంచెం బాగా నీరుని పీల్చుకుని కొంచెం మెటీరియల్ అనేది అబ్జర్వ్ అవుతుందండి. ఇలాగ అవుతుంది అన్నమాట అండి. ఒక పదిహేను నిమిషాల తర్వాత చూస్తే మొత్తం ఈ దీంట్లో ఉన్న వేసిన వాటర్ అంతా కూడా ఈ చెక్క అయితే పీల్చుకుంటుంది. పీల్చుకున్న తర్వాత దీన్ని మనం ఎక్కడైనా కొంచెం ఈగల వాళ్ళ ప్రదేశంలో మనం ఉంచేస్తే మెయిన్ ఏంటంటే కోళ్ళు గట్ట వాటికి అందని ప్రదేశాల్లో మాత్రం ఉంచాలండి. వీటికి అందితే కనుక ఖచ్చితంగా అయితే మొత్తం దాన్ని పాడు చేస్తాయి. అలాగే మనం వీటికి దొరకకుండా కొంచెం ఏదైనా ఎత్తు ప్రదేశాల్లో కానీ లేదంటే ఎక్కడైనా కింద గాబులు వేసి మనం కోడి అనేది వెళ్ళకుండా దాని దగ్గరికి ఏ జంతువు ఒక మూడు రోజుల వరకు వెళ్ళకుండా దాన్ని పాడు చేయకుండా పెట్టుకోవాలండి. అలాగే నేను మార్కెట్ వీడియోస్ అయితే చేయడం లేదండి. కొన్ని రోజులు టైం అయితే తీసుకుంటా, కానీ నాకు తొందరలో చేస్తానండి. నాకు కొన్ని పనుల వల్ల అయితే బిజీగా ఉండడం వల్ల మనం ఉండడం లేదు. ఇలాగా ఒక వన్ డే అయిన తర్వాత మరుసటి రోజుకల్లా ఆ వాసనకి అది పీల్చుకున్న తర్వాత కొంచెం పుల్లటి వాసన వస్తుందండి. అప్పుడు వస్తుందండి ఈగ ఎక్కడున్నా సరే. మళ్ళీ లేతే మనకు తొందరగా ఈగలు రావాలంటే కనుక ఏదైనా ఈగలు వాలే పదార్థాలని దానిపైన పెట్టుకుంటే కనుక ఖచ్చితంగా ఈగలు అయితే వచ్చి వాళ్తాయండి. ఎంత ఎక్కువ ఈగలు అయితే వాళ్తాయో మనకి లార్వా అనేది కూడా అంత ఎక్కువ గ్రో వస్తుందండి అందులో గ్రోత్.
ఇక్కడ నేను త్రీ డేస్ తర్వాత ఒకసారి నేను దీన్ని అయితే డ్రై అయ్యి మొత్తం అయిన తర్వాత దీన్ని అయితే చెక్ చేస్తున్నానండి. చూడండి మీరు ఒకసారి ఎంత లార్వా అయితే రెడీ అయింది. మినిమం ఒక హాఫ్ కేజీ లార్వా అయితే ఉంటుందండి ఇది. ఒక గమేలాలో నేను వేసింది అయితే కనుక దీంట్లో నాకు హాఫ్ కిలో వరకు ఒక లార్వా అయితే నేను homemade larva. అలాగే దీన్ని వారంలో రెండు నుంచి మూడు సార్లు మాత్రమే కోల్డ్కి అయితే పెట్టండి, డైలీ అయితే అసలు పెట్టొద్దు. ఎందుకంటే ఇలా పెట్టడం వల్ల దీనికి ప్రోటీన్ అనేది హై ప్రోటీన్ వేయడం వల్ల వీటికి కోళ్ళకి బేగా కాళ్ళు పొట్లు అయితే వస్తాయండి. కాళ్ళు వాతవులు, వాతవ పొట్లు అవి వస్తాయండి. అలాగే మీరు ఎవరైనా సరే మనకి చిన్నపిల్లల నుంచి ఒక ఫోర్ త్రీ మంత్స్ వరకు గ్రోత్ బాగా రావాలంటే కనుక ఖచ్చితంగా ఇవి వారంలో రెండు నుంచి మూడు సార్లు అయితే పెట్టండి. మీ అందరికీ ధన్యవాదాలు. మన వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి, అలాగే ప్రతి ఒక్కరు షేర్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోకండి. తొందరలో మన వీడియోస్ అయితే మంచి వీడియోస్ వస్తాయండి.